దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారి pension పథకం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి వైఎస్ఆర్ కానుక pension పథకాన్ని అయితే ప్రతి నెల అమలు చేస్తూ ఉంది. దీనికి సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వారు అనగా తలసేమియా, సికిల్ సెల్ ఎనీమియా, తీవ్రమైన హిమోఫీలియా వంటి వ్యాధులతో బాధపడుతున్న వారు ఈ pension పథకానికి అర్హులుగా ఉంది. ఎవరైతే ఈ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారు జిల్లా ప్రభుత్వ వైద్యాధికారి అంటే డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ని సంప్రదించాల్సి ఉంటుంది. వారు మీకు మెడికల్ టెస్టులు చేసి మీకు సంబంధిత వ్యాధులు ఉన్నాయని నిర్ధారిస్తూ ధృవపత్రాన్ని జారీ చేస్తారు. అలాగే ఈ పెన్షన్లకు సంబంధించి ప్రతిపాదనను జిల్లా వైద్యాధికారి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికలు పంపిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రతిపాదనను పరిశీలించి మీరు ఈ వ్యాధులకు ఉన్నట్లయితే, అంటే వ్యాధి తీవ్రతను బట్టి నెలకు 3,000 లేదా 10,000 రూపాయల వరకు pension పథకానికి అర్హులుగా నిర్ధారిస్తూ వారు pension ని మంజూరు చేస్తారు. ఈ మేరకు గ్రామ సచివాలయానికి సమాచారం అందుతుంది. తద్వారా గ్రామ సచివాలయ అధికారులు మీకు సమాచారం అందిస్తారు. ఆపై మీ వ్యాధిని బట్టి నెల నెల 3,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు pension అయితే అందిస్తారు.